చేతులెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ ఏప్రిల్ నెలంతయు ఆయన తన కృప చేత మనల్ని కాపాడి ఆరోగ్యమును క్షేమమునిచ్చి ఆయన తన నిత్య వాత్సల్యతను కనపరచి క్షేమకరమైన మార్గాల్లో నడిపిస్తున్న దేవునికి రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సరిగ్గా ఒక హాఫ్ అన్ అవర్ దేవుని మాటలు మీకు తెలియపరుస్తాను. దేవుని మాటలు మనం శ్రద్ధగా విందాం. పరిశుద్ధాత్మ దేవుడు తన దాసుని ముఖాంతరంలో నుంచి శ్రేష్టమైనటువంటి వాక్కులు అందించి ప్రతి వారిని ధైర్యపరిచి తగిన ఆలోచన చొప్పున నడిపించునుగాక. లూకా సువార్త పదవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్య భాగం చదువుకుందాం. లూకా సువార్తమానం పదవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్య భాగం చదువుకుందాం. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకంత మాత్రమును హాని చేయదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక తలలు పైకెత్తిన వైపు చూడండి. ప్రభు ఈ రాత్రి తన వాక్కుల చేత మనతో మాట్లాడి ధైర్యపరచి నడిపించునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసు క్రీస్తు వారిని ఇంచుమించుగా పన్నెండు మంది శిష్యులు వెంబడించడం మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఆయనను ఆయన వారిని పిలవడం, వారికి తన కలిగి ఉన్నటువంటి సమస్తమును విడిచిపెట్టి యేసు క్రీస్తును వెంబడించడం లేఖనాల్లో మనం గమనిస్తాం. ఈ పన్నెండు మందిని గురించే చాలా సందర్భాల్లో మనం వింటూ వస్తూ ఉంటాం. అయితే లేఖనాల్లో మనం కాస్త లోతుగా అధ్యయనం చేస్తే ఇంచుమించుగా డెబ్బై మంది శిష్యులు యేసయ్యను వెంబడించడం, ఆయనను నమ్మడం, ఆయనను విశ్వసించడం, ఆయన పేరట బోధించడం, అనేక గ్రామ గ్రామాలకు వెళ్ళి పరలోక సంబంధమైనటువంటి శ్రేష్టమైన సంగతులు బోధించడం, అద్భుతమైన కార్యములు చేయడం, దయ్యములు పట్టిన వారికి విడుదల యేసు నామమున కలగజేయడం ఈ ఒక్క వాక్యంలో మనం గమనిస్తాం. వారు యేసయ్య నామమున అద్భుతాలు చేసి దయ్యములు వెళ్ళగొట్టి సంతోషభరితులై యేసయ్య దగ్గరకు వచ్చి, అయ్యా నీ నామమును బట్టి బోధిస్తూ ఉన్నాం, మీ నామమును బట్టి అనేక ప్రాంతాలలో పరలోక సంబంధమైన పరలోక రాజ్యం సమీపిస్తుందని బోధిస్తూ ఉన్నాం. అనేక చోట్ల అడుగు పెడితే ఆయా స్థలాలలో దయ్యముల చేత పీడించబడుతున్న వారికి మీ నామమును బట్టి గొప్ప విడుదల కలుగుతుందండి అని సంతోషముతో యేసయ్యకి మాటలు చెప్తున్నారు. అప్పుడు యేసు ప్రభు వారు వారిని చూచి ఒక మాట అంటున్నారు, ఇదిగో సాతాను మెరుపు వలె ఆకాశం నుంచి పడుట నేను చూచి తిని. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కేటట్లుగా శత్రు బలమంతటి మీద నేను మీకు అధికారం ఇచ్చి నేను పంపిస్తున్నాను. ఏది మీకు ఎంత మాత్రము హాని చేయదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏది మీకెంత మాత్రము హాని చేయదు. ఈ వాగ్దానం, ఈ వాక్యమును వీక్షిస్తున్నటువంటి మీ పట్ల, ఈ యొక్క వాగ్దాన సందేశ కొడుకులు అడుగుపట్టిన మీ అందరి పట్ల నా దేవుడు సంపూర్ణంగా నెరవేర్చునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు ఈ వాగ్దానం నెరవేర్చబడుతుంది? ఎప్పుడు యేసయ్య వీరికి వాగ్దానం చేశాడు అని అంటే, ఈ మాటలకి పైన పై వాక్యాన్ని మనం చదువుదాం. అయ్యో కొరేజానా బెత్సేదా, ఆయన ఒక గ్రామంలో అడుగుపెట్టి ఆ ప్రాంతంలో అడుగుపెట్టిన వెంటనే ఆ ఎదురుగా కనపడుతున్నటువంటి ఆ పట్టణాలు చూసి కన్నీళ్ళు పెట్టి ఏడుస్తున్నాడు యేసయ్య. జాగ్రత్త విందాం. కన్నీళ్ళు పెట్టి ఏడుస్తూ ఏమంటున్నాడో తెలుసునా? అయ్యో కొరేజైన బెత్సైదా, మీలో చేయబడినటువంటి అద్భుతమైన కార్యములు తూరు సీదోను పట్టణంలో చేసిన యెడల వారు ఎప్పుడో వారు పశ్చాత్తాపపడి వారు గోనె పట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండి వారు ఎప్పుడో మారు మనసు పొందే వాళ్ళేమో. మీ పట్ల ఎన్నో అద్భుతమైన కార్యాలు చేశాను, ఎన్నో సూచక క్రియలు చేశాను, మహత్తరమైన కార్యములు చేశాను, ఎన్నో కార్యములు మీరు చూచారు, కానీ మీరు మారు మనసు పొందలేదు, మీరు నా మాట వినలేదు, నాకు లోబడిన వారు కాదు, మీ జీవితాన్ని సరి చేసుకున్న వాళ్ళు కాదు, పాప సంబంధమైన ఆలోచనలో నుంచి, పాప సంబంధమైన పాపపు పంకెల మధ్యలో నుంచి విడుదల పొందిన వారు కాదు, లోకంలో నుంచి ప్రత్యేకించబడిన వారు కాదు, మీ జీవితాన్ని సరి చేసుకున్న వాళ్ళు కాదు, మీ బ్రతుకును మార్చుకున్న వారు కాదు, ఈ లోకంతో ఎవరిని ప్రత్యేకించబడి మీ జీవితాన్ని సరి చేసుకుని పవిత్రత వైపు కొనసాగిన వారు కాదు కనుక అదిగో ఒక రోజు వస్తుంది, తీర్పు దినమందుంది. ఆ తీర్పు దినమందు మీ గతి కంటే ఆ తీరు తూరు సీదోను యొక్క గతి, ఆ పట్టణపు గతి వార్వదగినదై ఉంటుంది. వింటున్నారండి? యేసయ్య మాట చెప్తున్నాడు, మీరు మీ పట్ల ఎన్నో అద్భుతాలు చేశాను, అయినా మీరు మారు మనసు పొందలా. కపెర్నహూమా, ఆకాశం మట్టుకు ఎక్కినదానా, ఇదిగో పాతాళ మట్టుకు దిగిపోతున్నావు, దిగిపోయే స్థితి వచ్చింది నీకు అని అంటే జాగ్రత్త, తలలు పైకెత్తిన వైపు చూడాలి, మాటలు వినాలి.
యేసు ప్రభు అద్భుతాలు చేసిన స్థలంలో చాలామంది మారు మనసు పొందలా, విలువైన బోధన అంగీకరించలా, జీవితాలు మార్చుకోలేదు, వారు బ్రతుకును మార్చుకోలేదు, యేసు వైపు త్రిప్పబడలేదు, తన జీవిత విలువ గ్రహించలేదు, లోక సంబంధమైన ఆలోచనల వైపే వారి జీవితాన్ని కొనసాగించుకున్నారు. అయితే అక్కడ డెబ్బై మంది శిష్యులు కనపడుతున్నారు. వారు ఎలా ఉన్నారు? యేసు వైపు త్రిప్పబడి, ఆయన మీద ఆధారపడి, యేసయ్యను నమ్మి, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో కొనసాగుతూ ఉంటే వారి ద్వారా అద్భుతాలు ప్రభు జరిగిస్తున్నాడు, ఎన్నో సూచక క్రియలు జరిగిస్తున్నాడు. వారితో ఈ మాట చెప్తున్నాడు. రెండు అనుభవాలు చెప్పాను. ఒకటేమో దేవుని ఎదుట మారు మనసు పొందని ప్రజలు, ఆ ప్రజలనేమో దేవుడు గద్దిస్తున్నాడు యేసయ్య. మరొక వైపేమో తన జీవితాలు సరిచేసుకుని ఆయన మీద ఆధారపడి పిలుపు దర్శనాన్ని కాపాడుకుని తన పవిత్రమైన జీవితాన్ని పదిలపరుచుకుని ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి కొనసాగుతున్నారో వారితో ఈ మాట చెప్తున్నాడు, ఏది మీకెంత మాత్రమో హాని చేయదు. దేవునికి మహిమ కలుగును గాక. మన జీవితంలో ఎవరిని మారు మనసు పొంది మా ప్ర మన బ్రతుకును మార్చుకుని ఈ లోక సంబంధమైన ఆశల వలయాల్లో చిక్కబడకుండా పవిత్రత వైపు కొనసాగుతూ ఆయన రక్తము చేత కడగబడి జీవితాన్ని మార్చుకుని మారు మనసుకు తగినటువంటి జీవితాన్ని కొనసాగించుతూ ఆయన యందు విశ్వాసం ఉంచి నమ్మికతో కొనసాగినట్లయితే ఏది మీకెంత మాత్రమో హాని చేయకుండా మీ జీవితాలు కాపాడబడతాయి, మీ జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడతాయని దేవుని వాక్యం ఈ రాత్రి తేట తెల్లగా మనకు తెలియపరుస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. హాని కలిగించేవి చాలా ఉన్నాయి లోకంలో. మనుషుల ద్వారా హాని కలుగుతుంది, ఆర్థిక ఇబ్బందుల ద్వారా మనుషులకు హాని కలుగుతుంది, అనారోగ్య పరిస్థితి వల్ల కొంతమంది హాని కలుగుతుంది. ఏది మీకు అంత మాత్రము హాని కలగదు. Praise the lord, హల్లెలూయా. ఈ వాగ్దానం నీ పట్ల సంపూర్ణంగా నా యేసయ్య నెరవేర్చునుగాక. ఏది నీకు హాని కలగకుండా ఆయన కబంధ హస్తాల్లో నిన్ను కాపాడి పదిలపరిచి, ఆయన బలిష్టమైన బావులో నిన్ను భద్రపరిచి ఆశ్చర్య రీతిలో ఆయన నిన్ను నడిపించునుగాక. కోడి తన పిల్లలు తన రెక్కల చాటున ఎలాగుల కాపాడునో ఆయన తన రెక్కల చాటున నిన్ను కాపాడి ఏది నీకు హాని కలగకుండా నిన్ను సంరక్షించునుగాక. బైబిల్ గ్రంథంలో కొంతమంది భక్తులు, ఆత్మీయులు, విశ్వాస వీరులు, దేవుని మీద ఆధారపడిన వారు, వారి జీవితంలో హాని కలిగించే కార్యాలు జరిగినా అది ఏమాత్రము జయము పొందకుండగా ఆ హానిలో నుంచి ప్రభు వారిని విడిపించినటువంటి విషయాలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయి. వేటి ద్వారా దేవుడు హాని కలగజేయడో చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఒక రెండు మూడు మాటలు మీకు తెలియపరిచి త్వరితగతిలో ముగించేస్తాను. ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవాడు వినుగాక. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం రెండో వాక్య భాగం చదువుకుందాం, త్వరగా చదవాలి. నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును, నీవు నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చజాలవు. దేవునికి మహిమ కలుగును గాక. మొదటే మీకు చెప్పాను ఏమనంటే, ఏది నీకెంత మాత్రము హాని చేయదు. లేఖనాల్లో మనం చదువుతాము, ఎవరి జీవితంలో వాగ్దానం నెరవేర్చబడుతుందంటే ఎవరైతే ఆయన మీద ఆధారపడి విశ్వసిస్తారో, ఆయనను నమ్ముతారో, ఆ విశ్వాస సంబంధమైన అనుభవాల మధ్యలో కొనసాగుతారో వారి పట్లే దేవుడి కార్యం చేస్తాడు. నీవు జలములలో పడి వెళ్ళినప్పుడు, దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటాను. నదుల్లో పడి నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్నిలో దాటి వెళుతున్నప్పుడు అది నిన్ను కాల్చజాలదు. ఆ జ్వాలలు నిన్ను కాల్చజాలవు. దేవుడు తన కాపుదలిచ్చి ఆశ్చర్య రీతిలో ప్రభు నిన్ను నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.